హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మనం మన ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత 2 రోజులు గడిచిపోయిందిలేండి. అంటే మనకు వీడియోలు ఉన్నాయని చెప్పానని వీడియోలు అయితే తీయలేదు. అందువల్ల అక్కడున్న వీడియోలేనైతే నేను కంటిన్యూ చేస్తున్నాను, పెడుతున్నాను అనమాట. పాపం కామెంట్లో చాలామంది అనిల్ గురించి ఒకసారన్నా చూపిండి అది ఇది అని అంటున్నారు. కాకపోతే మీరు అడిగిన కామెంట్కి నాకు రిప్లై అంటే అందరికీ సమాధానం అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరుండి ఆ వీడియోలు చేశాను కాబట్టి అందులో మీ అనిల్ అన్నీ అయితే కనపడ్డా. సారీ సిస్టర్, ఇప్పుడు ఇంటికి వచ్చాం కదా, ఇక్కడ నుంచి అయితే కనబడతాడు అనిల్ ఛానల్లో కూడా. ఇక్కడ నుంచి వీడియోలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అందరూ ఎదురు చూసినట్టుగానే మీకు ఇక్కడ నుంచి గుడ్ న్యూస్ అనమాట. ఖచ్చితంగా 2 ఛానల్లో ఇద్దరం కనబడతా, వీడియోలు అయితే కంటిన్యూ అయితే అవుతాయి అనమాట. అదండి సంగతి. నిన్నే స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాను, కాకపోతే వేరే పని ఉండడం వల్ల వీడియో అయితే స్టార్ట్ చేయలేకపోయాను. సారీ అండి మరొకసారి అందరికీ. మన అనిల్ అయితే లేడు, కారుకి అయితే వెళ్ళాడు అనమాట. మచిలీపట్నం బందర్ అయితే వెళ్ళాడండి ఇందాకే. ఇక అనిల్ వెళ్ళిపోయిన తర్వాత నేను పని చేసుకోవాలి కదా అని చెప్పానని వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు పడుకున్నారు. పడుకుంటే వాళ్ళని లెగ్గొడుతుంటే లెగత్తలేదు. చింతలు మాత్రం లేచి అట్టగా చూస్తుంది. అసలు లేపుతా ఉండండి. లేచావా? ఈ చిన్నోడు మాత్రం లేచి గందరగోళం అయితే చేస్తున్నాడు. వాళ్ళిద్దరు అయితే లేగత్తలేదు. వాళ్ళ మీద మనం నీళ్లు పోద్దామా, కర్ర తీసుకుని దెబ్బలు కొడదామా?
కొడదాం.
కొడదామా? నీళ్ళు పోతే చలిపుట్టి లేగత్తారుగా.
సరే.
సరేనా? సరే నువ్వు పా. సిరియాన్సి సిరియాన్సి ఓహో అంట. సిరియాన్సి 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 అంటే బయట కొంచెం చలిగా ఉందిలేండి, నేనే లేపలేదు. అంటే వాళ్ళ కోసం పొయ్యి అయితే ముట్టించాను అనమాట, నీళ్ళు కాగతాయి అని చెప్పాను. చిన్నడా నువ్వు రోడ్డు దూడరా నాన్న, నేను పొయ్యి ముట్టించి బింది పెడతా ఇట్రా పొయ్యి మీద. స్కూల్కి అయితే వాళ్ళకి టైం అవుతుందిలేండి, 7 అయిందిలేండి టైం.
నేనా?
అంటే 7:30 అలా లేచి వెళ్ళిపోతారు కదా అని చెప్పానని నేనే లేపలేదు. పొయ్యి అయితే ముట్టించాను బయట, అది రగులుకుందలేదు. అబ్బా పొగొచ్చే. చిన్నడా పొలకట్ట తీసుకొచ్చి చీపురు అంటే మనకి చీపురు లేదులేండి, ఊడ్చుకొస్తాయి. ఈ రోడ్డు అంటే ఆ సైడు పిచ్చి చెట్లు మొలతాయి. ఈ చెట్లు ఏదో అంటారు, దీని పేరు అయితే తెలియదు. వాటిని ఇట్టా పొలికట్టలాగా అయితే కట్టుకుని ఇట్లా ఊడ్చుకుంటారన్నమాట. సితార అయితే ఊడ్చిద్దండి. ఇదిగోండి పొయ్య పొగొచ్చి వేసేస్తుంది పొద్దుండే. పొయ్యి ముట్టించుకోవాలి నిజంగానే. ఇంటి దగ్గర నేను పొయ్యి పుల్లలు లేకైతే పొయ్యి అయితే ముట్టిట్లేదండి నిజంగా. అది కూడా మంచిది కాదు, పొయ్యి ఎప్పుడు ముట్టిస్తూ ఉండాలి.
నేను ఈ కర్రలు ఉంటాయి కదా, ఇవి పెద్ద ఈ దళ్ళకి పాతుకుంటారు ఈ కర్రలు, వాటిలో కొంచెం బాగానే ఉంటే తీసి రెండు ముక్కలు అట్ట చేసేసాను అనమాట. అదండి సంగతి. చింతలే కూర్చో. ఏం సంగతిలో? మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు?
అందరూ వెళ్ళారు కారుకి.
బందరు వెళ్ళాడా? వీళ్ళెవరు లేగలేదులండి. లేకంగానే ముందు అడిగిన మాట అదే, మా నాన్న ఏడి, మా నాన్న ఎక్కడికి వెళ్ళాడని. మచిలీపట్నం అన్న వాళ్ళకి తెలియదు, బందర్ అంటారనమాట. బందర్ అనగానే అవునా బందర్ వెళ్ళారా అని చెప్పాను అని అంటుంది. ఏం సంగతిలో, ఎప్పుడు వచ్చావు ఊరు నుంచి?
మేము నిన్న.
నిన్న వచ్చా? ఏ నాటకాలేమో, మొన్న వచ్చావు, మొన్న వచ్చావులే నిన్న.
నిన్నే వచ్చా. నిన్న.
అదండి సంగతి. కామెంట్లు ఏం వచ్చినాయంటే అమ్మకి ఎలా ఉంది అని చెప్పానని అడిగారు. అమ్మకైతే పర్లేదండి, బాగానే ఉంది దేవుడి దయవల్ల. నేను అంతకుముందు చెప్పాను వీడియోలో, ఇక్కడైతే నేను మాట్లాడలేను, బయటికి వెళ్ళిన తర్వాత చెబుతానని చెప్పానని. అంటే మా అమ్మకి నిజంగానే బాగోట్లేదండి ఆరోగ్యం. 4 రోజులు బాగుంటే 4 రోజులు బాగోట్లేదు. మనిషి ఈ రక్తం అంతా కూడా నీరైపోయింది. మనిషి చాలా అసలు బాగా ఇప్పుడు చచ్చిపోతానని చెప్పానని అనుకుందంట అమ్మ. చాలా అంటే చాలా భయం వేసింది. మనం అక్కడ ఇదిగా ఉండకూడదు, ఏంటమ్మా ఏంటి అన్నట్టుగానే మాట్లాడాలన్నమాట. ఆమె మళ్ళీ అట్టుండి మనం ఇదిగా మాట్లాడుతూ ఉంటే తను ఇదైపోయింది కదా. నిజంగా ఎప్పుడు నేను మా నాన్న మీద ప్రేమనే చూపించేదాన్ని, మా అమ్మ మీద ప్రేమ చూపించేదాన్ని కాదు. కాకపోతే ఏంటంటే అది ఆనవాయితీ కాబట్టి తండ్రి మీద చూపిస్తాం కనబడిపోయింది, తల్లి మీదే వాస్తవం కనబడదు అనమాట. అలా అన్నమాట. నిజంగా మా అమ్మని ఆ పరిస్థితిలో చూసేసరికి నిజంగా భయం వేసింది. అలాగే అప్పుడు స్టార్టింగ్లో మా తమ్ముడు పెళ్ళికి చూసినప్పుడు కూడా మనిషి ఒక్కసారిగా రేపు పెళ్ళనగా ఈరోజు కాళ్ళు చేతులు అన్నీ వాసిపోయి ఇంత లావున అయిపోయింది, చచ్చిపోయింది అనుకున్నాం. వాడు పెళ్ళి జరిగిద్దా లేకపోతే మా అమ్మ చచ్చిపోయిద్ది ఏదన్నా కానీ ఒకటని ఖచ్చితంగా కన్ఫర్మ్ అయితే అయిపోయింది. మరి ఎందువల్ల తెలియదు. మీరు అందరూ కూడా కొంచెం మా అమ్మ గురించి కూడా బ్లెస్ చేయండి. అదేవిధంగా సురేష్ అన్నయ్య గురించి అడిగారు. సురేష్ అన్నయ్యకి అయితే హెల్త్ బాగాలేదండి. ప్రస్తుతానికి దేవుడి దయ వల్ల బాగానే ఉంది. అందరికీ ఏదో ఒకటి సమస్యలు అయితే ఉంటానే ఉంటున్నాయి. ఎందుకో తెలియదు కానీ, ఏమైందో తెలియదు కానీ ఏదో ఒక సమస్య ప్రతి ఒక్కరిని వెంటాడుతుంది. అలాగే మాకు కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉండేలండి. కాకపోతే ప్రతిదీ అంటే మామూలుగా మనం చేసే ప్రతి ఒక్క పని చదువుతాము, మనకంటూ కొంచెం పర్సనల్ ఉంటుంది కదా, అలా అన్నమాట. అదండి సంగతి. అందువల్ల కొంచెం బాధలో ఉండడం వల్ల అయితే వీడియోలు అయితే రాలేదు ఇంతవరకు. దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాం కాబట్టి మనకి ఎప్పుడు ఏ కొరత కూడా ఉండదన్నమాట. అదండి సంగతి. నేను ఏందేందేందో మాట్లాడతాము, చెప్పాలి, మాట్లాడాలి అనుకున్నాను, కాకపోతే అవ్వట్లేదు. మళ్ళీ చాలామంది ఇదవుతున్నారు పాపం మన మా అనిల్ గురించి, కనపడట్లేదు కనపడట్లేదు అని. ఏం లేదులేండి, అనిల్ మీద కోపంతో 2 రోజులు మాట్లాడంటే వాస్తవంగా ఉంటాయి కదా, మాట్లాడలేదు. మాట్లాడిపోయేసరికి నా దగ్గర ఫోన్ లేదు. ఫోన్ లేకపోయేసరికి ఎట్టయినా సరే ఫోన్ కొనుక్కొచ్చేయాలని చెప్పానని కొనుక్కొచ్చేసేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు కదా, అట్ట అనమాట. ఏం లేదు, అంతా బాగానే ఉంది. చక్కగా ఇక నుంచి వీడియోలు అయితే ఖచ్చితంగా చేసుకుంటాము. మేము వంటగదిలో షింకులు పెట్టి, బయట ట్యాపులు పెట్టి, బాత్రూమ్ టైల్స్, అసలు మేము చేసిన పని, అసలు గార్డెన్ కానీ ఇంట్లో కానీ అసలు ఎలా ఉంది ఏంటనేది ఏదో తూతు మంత్రంగా నేను చూపిస్తాను కానీ అనిల్ చూపించేంత క్లారిటీ అయితే మనకు రాదనమాట. ఇక నుంచి చక్కగా అన్నీ కూడా మీకు చూపిస్తానని చెప్పానని నేనైతే చెబుతున్నాను. అదండి సంగతి. చాలా సేపు మాట్లాడేసాను. ఇక పిల్లలకి నీళ్ళు కాసేసేసి వాళ్ళకైతే టిఫిన్ రెడీ చేసేసి అయితే వాళ్ళైతే పంపించేయచ్చు. సరే నచ్చిన తల్లి, నువ్వు వాళ్ళు రోడ్డు నేనేమో పోయి మంటేసి నీళ్ళు కాసి వచ్చేస్తా, సరేనా? ఎందుకు
రెడ్ పేడ పేడ.
ఎందుకు చెప్పు? పేడ మంచిదమ్మ, కల్లా కొట్టుకుంటారు రోడ్డు మీద పేడ ఉందని చెప్పానని. నేను ఓడవనంటే ఓడవనని అంటుంది. సరే మరి నేను ఓడతలేరా, నువ్వు వెళ్ళి బ్రష్ చేసే పైకి వెళ్ళి. నా నుంచి గోలండి, వాళ్ళ మీద నీళ్ళు పోయమని చెప్పానని. మరి పోద్దాం మరి, రెడీనా? సరేపా, నువ్వే తనులు అంటే నాకు తెలియదమ్మా, మిక్కాయలు కొడితే నాకు సంబంధం లేదు.
నువ్వే పోయి, నువ్వే పోయాలి.
నువ్వు పోసి పరిగెత్తు చెప్పు, కొడతారా?
నువ్వే పోయి, నువ్వే.
ఇప్పుడు నువ్వు పోతే నిన్ను కొడతారా? కొడతారుగా.
నేను కొట్టరు.
నన్ను కొట్టరు, నువ్వు పోతే నేను కొడతారు అంతేనా? కొడతారు. సరిపా పోతాపా నడు, నీ కోరిక నేను ఎందుకు కాదనాలపా. ఎంత ఆనందమో కదా. సిరి అన్సి my oh my సిరిమా ఓ సిరిగా, ఇక అయిపోయింది ఛాన్స్, ఇక టైం అయిపోయింది. అంచమా లే మమ్మలే అంచి.
కాదు, ఒకసారి కొడితే నీళ్ళు అప్పుడు లాగుతాయి.
ఆహా, మా అంచి నీళ్ళు పోయమంటావా? సిరి నీళ్ళు పోయమంటావా? ఓ సిరిగా సిరి సింతలు నీళ్ళు ఎత్తరా, అయితే నీళ్ళు ఎత్తి. ఇప్పుడు మేము ఛాలెంజ్ పెట్టుకున్నాం నీళ్ళు పోసుకోవాలని చెప్పాను. మీరు లేగుతున్నారా నీళ్ళు పోయమంటారా? సిరి
పోయి పోయి నేను పోతా.
నీకు ఎంత ఆనందంగా ఉందో. పనులు తింటాక రెడీగా? రెడీయా? సిరిమా సిరి మమ్మలేగమ్మా
పోయ్యా పోయ్యా.
పట్టుకో, పాత్ర పట్టుకో, లే మరి లే లే పోజా.
అంచి అంచి లేచేసింది, అంచి తప్పించుకుంది. పాపం సితార ఆనందం అయితే అయిపోయిందండి. సిరి అయితే కొట్టేసేసింది. గోధుమ రవ్వ ఉందండి కొద్దిగా, వీళ్ళు మొన్న ఉప్మా వేసుకున్నారంట, కొద్దిగా ఉంది. వాళ్ళ బట్టికి సరిపోయిద్ది, లేదంటే నైట్ది కొద్దిగా అన్నం ఉంది సరిపోయిద్ది అనమాట. అంటే ఈరోజు శుక్రవారం కదా, నేను ఇప్పుడు తినలేండి. అనిల్ కూడా లేడు కదా, వాళ్ళ బట్టికి టిఫిన్ అయితే సరిపోయిద్దని నేను అన్నం కూర కూడా ఏం వండలేదన్నమాట. పిల్లలు అయితే రెడీ అవుతున్నారు, స్నానం చేస్తున్నారు. ముందు వాళ్ళని రెడీ చేసి పంపించేసేస్తే ఇక నా పనులు అయితే నేను ముగించుకోవచ్చండి. టైం అయితే 7:30 దాటింది. సిరి వచ్చి ఉప్మా వేయమ్మా అంది. వేస్తున్నానమ్మా అని చెప్పానంటే, ఏం ఉప్మా, మెత్తగుండే ఉప్మా గెడ్డలు గెడ్డలుగుండే ఉప్మానా అని చెప్పానని అయితే అంటుంది. అంటే మెత్తగుండే ఉప్మా అంటే బొంబాయి రవ్వ, లేదంటే గెడ్డలుగుండేదేమో గోధుమ రవ్వ. అంటే ఇది ఆరిపోయిన తర్వాత చిదుముకోవాలి కదా, అలా అనుకుంటాం. మొత్తానికి మెత్తటిది అమ్మా అని అంటుంది. ఈసారి వేస్తానులే అని చెప్పాను అన్నాను. ఇదిగోండి నీళ్ళు మరిగితే ఈ గోధుమ రవ్వ ఏదైతే ఉందో మనం అందులో వేసేసుకుంటే ఉప్మా అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇక మరుగుతామంటే నీళ్ళు. ఈలో మొన్న మనం నారింజకాయలు అయితే తెచ్చాం కదండి, ఇంటి దగ్గర నుంచి నారింజకాయలు అయితే తెచ్చాము. అసలు అవి కాయలన్నీ చాలా అంటే చాలా పాడైపోయినాయి. అది భలే బాధ వేసింది. అక్కడి నుంచి బరువు అంతా మోసుకుని వచ్చాము, చాలా మట్టికి పాడైపోయినాయి అసలుకి. ఇక ఇవన్నీ పడేసేయాలని చెప్పానని ఇందులో అయితే వేసాను అనమాట. ఇక ఆరబెట్టాను, కొద్దిగా గొప్ప బాగుంటాయేమోనని చెప్పానని ఇవి కూడా పాడైపోయినాయి. తినడానికి అన్ని కాయలు పాడైపోయినాయి. నిజంగా చాలా బాధ వేసింది అసలుకి. ఇవ్వండి ఇక తెచ్చిన నైట్ మాత్రం తిన్నారు, తర్వాత రెండో రోజు తినడానికి బాగోలే, కాయలు పాడైపోయినాయి. ఇక మన అరిసెల విషయానికి వచ్చేసరికి మెత్తగానే అంటే అంటే ఇది నార్లు సాగిద్దా ఇది అంటారు కదా, అలా అనమాట. నేను నాకు ఫోన్ చేస్తే శాలిని అనేసి మా అమ్మ అడిగారు సిరిని, అరిసెలు తిన్నారమ్మా నారింజకాయలు తిన్నారంటే కాయలేమో పోయినాయి, అరిసెలు ఇంకా తినలేదని చెప్పానంటే, అసలు ఆ అరిసెలు ఎవరన్నా తింటారు అసలుకే అని చెప్పాను. శాలిని పహ పహ నవ్వింది అనమాట. నిజంగా అంటే ఇది నార్లు సాగిద్ది ఏదో తింటే అంటారు కదా అలా అనమాట. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. బాగుందా సిరి? సిరికి నచ్చలా? అదండి సంగతి. ఇదిగోండి నీళ్ళు అయితే మరిగిపోయినాయి. ఇక మనం రవ్వ వేసేసుకుందాం. ఇది ఉండలేం కట్టదులేండి, బొంబాయి రవ్వ అయితే ఉండలు కట్టిద్ది.
ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇక పిల్లలు తినడమే లేట్ అనమాట.
హలో.
ఎలా ఉంది ఉప్మా?
బాగుంది.
సూపర్. ఎలానా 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 అలానేనా? అంటే వాళ్ళిద్దరూ స్నానం చేస్తున్నారండి, వాళ్ళు లేట్ అయింది, కొంచెం స్పీడ్ కదా వచ్చేసింది అనమాట. కానీ కానీ నాన్న సితారా సిరి అని అయితే వెళ్ళిపోయారండి. ఇక ఈవిడ గారికి ఇప్పుడు అయిందనమాట టైం. ఈవిడ గారు సిరి గారి బ్యాగ్ ఒకటి ఉంది బయట, పాత బ్యాగ్, ఆ బ్యాగ్ తీసుకెళ్తానని గందరగోళం చేస్తుంది. అవి ఉతకాలమ్మ, రేపు తీసుకెళ్దాం అన్నాను. సరేనా? రేపు ఎత్తుకెళ్తా సరేనా?
ఏదన్నా తీసుకెళ్తాము, తీసుకెళ్తా.
సరే మరి. అది చినిగిపోయింది నాన్న, అది చినిగిపోతే నాకు బ్యాగ్ మార్చుకుంది, దాని నిండా ఇంక్ అయిపోయింది. ఆ బ్యాగులు నేను ఉతకతాను, మంచి అక్క బ్యాగ్ ఎత్తుకెళ్దు. అదండి సంగతి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. టైం అయితే 9:10 అయిపోయింది. చింతలే నీకు 10 నిమిషాలు ఇంకా లేట్ అయిపోయింది. నా పనులు అయితే నేను చేసుకోవాలి, ఎందుకంటే ఈరోజు శుక్రవారం కదా. మనం ఇంటి దగ్గర ప్రేయర్లు పెట్టుకున్నట్టు వేరే ఆంటీ వాళ్ళు అయితే ప్రేయర్ పెట్టుకున్నారనమాట. మనకు కూడా కబురు వచ్చింది, నేను కూడా పని చేసేసుకుని ప్రేయర్కి అయితే వెళ్ళాలన్నమాట. ఈ వీడియోకైతే హిందేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ చింతలే, బాయ్.